తాను ఎలాంటి తప్పు చేయలేదని, ఒక అంగవైకల్యం ఉన్న విద్యార్థినికి న్యాయం చేశారని, కావాలని కొందరు తనపై దుష్ప్రచారం చేశారని వరంగల్ కాళోజీ నారాయణరావు ఆరోగ్య విజ్ఞాన విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ డాక్టర్ నందకుమార్ రెడ్డి అన్నారు. రాజీనామా సమర్పించిన అనంతరం Kaloji vice chancellor doctor Nandakumar Reddy health యూనివర్సిటీకి చేరుకుని ఉద్యోగులతో సమావేశం ఏర్పాటు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తాను ఎలాంటి తప్పు చేయలేదని, ఎలాంటి విచారణకైనా సిద్ధమేనన్నారు. కామినేని వైద్య కళాశాలలో చదువుతున్న ఒక అంగవైకల్యం ఉన్న పీజీ విద్యార్థిని తాను బాగా రాశారని, తక్కువ మార్కులు వచ్చాయని తన వద్దకు వస్తే రివాల్యుయేషన్ చేయించారని తెలిపారు. అందులో కొన్ని పేపర్లో మార్కులు వేయకపోవడంతో తక్కువ మార్కులు వచ్చాయని గుర్తించి మార్కులు కలిపం తప్ప మరి ఏ తప్పు చేయలేదన్నారు.
అవన్నీ ఏం లేదు, మేమే మనస్తాపానికి గురయ్యి యూజువల్గా నేను వచ్చినప్పుడు యూనివర్సిటీని మంచి పేరు తీసుకొద్దామని ఒక మంచి ఉద్దేశంతో ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు నాకు ఇచ్చారు. దాన్ని మంచిగా చేద్దామని వచ్చాను. మంచి గాడిలో పెట్టాను యూనివర్సిటీని. ఎగ్జామ్స్ కూడా బ్రహ్మాండంగా కండక్ట్ చేశాము. రీసెంట్ ఎంబీబీఎస్ అడ్మిషన్స్ కూడా ఏమాత్రం చిన్న కాంప్లైంట్ లేకుండా సక్సెస్ఫుల్గా ఎంబీబీఎస్ అడ్మిషన్స్ కూడా కంప్లీట్ చేసాము విదిన్ ఏ టైం లోపల. మనకు లోకల్ నాన్ లోకల్ ఇష్యూ ఉన్నా కానీ moreover post graduation exams results కూడా విదిన్ 1 వీక్ లోపల హిస్టరీ ఆఫ్ యూనివర్సిటీలో ఎప్పుడు లేనట్టుగా పకడ్బందీకి ఇచ్చాము. ఏ కాంప్లైంట్స్ లేవు. అదృష్టమో దురదృష్టమో కానీ ఒక కామినేని మెడికల్ కాలేజ్కి వెళ్ళి ఒక అమ్మాయి ఒక ప్రొఫెసర్లు వచ్చి కాంప్లైంట్ చేశారు. అమ్మాయి మంచిగా రాశాను సార్, నేను మా ప్రొఫెసర్ ద్వారా తెలుసుకున్నాను. ఈ పర్మిటేషన్ కాంబినేషన్ లోపల 2-3 వేల answer sheet medical general medicine post గ్రాడ్యుయేషన్వి ప్రొఫెసర్లు తక్కువ ఉంటారు తెలంగాణలో. ఎవరికో ఒకరికి వాళ్ళ దాంట్లో ఒక పేపర్ వచ్చింది. అది ఆయన 3 ఏళ్ళు ఆ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అమ్మాయి అక్కడ పనిచేసింది కాబట్టి ఆయనకు అనుమానం వచ్చి ఆ హ్యాండ్ రైటింగ్ గుర్తుపట్టి అమ్మాయిని స్నాప్ తీసి, అమ్మాయి హ్యాండ్ రైటింగ్ నీదేనా, మరి 7 క్వశ్చన్లు మంచిగా రాసి 8, 9 కూడా కరెక్ట్ రాసిన ఆన్సర్స్ ఎందుకు కొట్టేశారని అమ్మాయిని ఫోన్లో అడగడం జరిగింది. అమ్మాయి నేను కొట్టేయలేదని చెప్పడం జరిగింది. ఆ మరుసటి రోజే వాళ్ళు వచ్చి ఇక్కడ కంప్లైంట్ చేశారు. ఆ వాల్యుయేషన్ కానీ ఆన్సర్స్లని మనము కొట్టేసిన దాన్ని మేము కమిటీ ద్వారా విచారణ చేసి వాటిని వాల్యుయేషన్ ఎవరైతే ఇంతకుముందు 7 క్వశ్చన్లు చేశారో వాళ్ళతో చేసి అమ్మాయికి న్యాయం చేశాము. సో ఇది యూనివర్సిటీ పరిధిలో ఒక ప్రొసీజర్ ప్రకారమే చేసాము. ఒకటి దానికి చిల్వలు పలువరు చేసి దాన్ని 5 మందికి చేశారు, మార్కులు వేశారు. ఎక్కడైనా ఏమాత్రము ఆ ఒక్క ఇన్సిడెంట్ న్యాయం చేసిన తప్ప ఇంకేదైనా ఉంటే ఈరోజు ఏ శిక్ష